అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో యోని దృఢంగా ఉండి, గట్టిగా ఉండి, శృంగార సామర్థ్యం చక్కగా ఉండి చక్కటి దాంపత్య జీవితం పొందాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. సర్వసాధారణంగా దేహధర్మాల్లో భాగంగా మనకు తెలుసో తెలియకో కొన్ని రకాలైన పొరపాట్ల వల్ల, ఇతర కారణాల వల్ల జబ్బులు రావడం సహజం. పురుషుల్లో జబ్బులు వస్తుంటాయి, స్త్రీలలో జబ్బులు వస్తుంటాయి. మరి పురుషుల్లో జబ్బులు వచ్చినప్పుడు ఎక్కువ శాతం మంది మరి జబ్బు వచ్చినటువంటి వాళ్ళే బాధపడుతుంటారు. అదేవిధంగా స్త్రీలలో కూడా మరి వారికి సంబంధించినటువంటి జబ్బులు వచ్చినప్పుడు ఎక్కువ శాతం వరకు వాళ్ళ వరకే పరిమితం అయిపోయి వాళ్ళే బాధపడుతుంటారు. అతి కొద్ది శాతం మందిలో ఆ యొక్క ప్రభావము మరి భాగస్వామి దగ్గర లేకపోతే కుటుంబం మీద పడేటువంటి అవకాశం ఉంటుంటుంది. కాబట్టి ఎక్కువ శాతం మంది వాళ్ళకే వాళ్ళే పరిమితమయ్యి ఇబ్బంది పడేటువంటి సమస్యలే చాలామంది ఎదుర్కొంటుంటారు. మరి కొన్ని రకాల సమస్యలు అయితే పురుషులకు ఉంటే ఆ యొక్క ప్రభావము స్త్రీల మీద పడి ఆ స్త్రీలు మానసికంగా కొన్ని ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్త్రీలకు ఆ సమస్య ఉన్నప్పుడు ఆ యొక్క ప్రభావము పురుషుల మీద పడేసి భాగస్వామి మీద పడి ఆ యొక్క ప్రభావం వల్ల మరి భాగస్వాములు కూడా పురుషులు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి సర్వసాధారణమైనటువంటి సమస్యల్లో స్త్రీలలో యోని లూజుగా ఉండడం అనేటువంటి సమస్య. సర్వసాధారణంగా యోని లూజుగా ఉండడం అనేటువంటి సమస్య కొన్ని కారణాల వల్ల కలుగుతుంటుంది. అంటే పోషకాహార లోపం ఉన్నటువంటి స్త్రీలలో యోని లూజుగా ఉంటుంది. అంటే మరి శృంగారానికి సమాయత్తమవుతారు, అంగస్తంభన బాగుంటుంది, స్త్రీల యొక్క సహకారం బాగుంటుంది. కానీ ఆ సంభోగ కార్యక్రమంలో పురుషాంగాన్ని యోనిలోకి ప్రవేశింపజేసినప్పుడు మరి అతి త్వరగా వీళ్ళకి ఎలాంటి సంతృప్తి లే లేకుండానే ఆ పురుషాంగము యోనిలోకి ప్రవేశించి మరి చాలా అసంతృప్తికి లోనైపోతారు. మరి ఆ యొక్క శృంగార కార్యక్రమాలను కూడా ఎటువంటి చక్కనైనటువంటి తృప్తి కూడా ఇద్దరికి కూడా కలగపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా కొంతమందిలో ఎక్కువగా కాన్పులు కావడం ఎక్కువగా కాన్పులు కావడం వల్ల కూడా ఆ యొక్క యోని భాగంలో యొక్క కండరాలు బలహీన పడిపోవడం చేత ఆ యొక్క ప్రభావం చేత మరి ఆ స్త్రీ పురుషులు ఇరువురు దాంపత్యంలో పాల్గొన్నప్పుడు ఎలాంటి సంతృప్తి కూడా ఉండదు. ముఖ్యంగా పురుషులకు ఎలాంటి సంతృప్తి కూడా ఉండకపోవడం చేత ఆ యొక్క ప్రభావం చేత ఇద్దరు కూడా బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇంకొంతమందిలో మరి కాన్పు సమయంలో గర్భవతులకి కాన్పు సమయంలో ఎపిసియాటమీ అని చెప్పేసి యోని భాగంలో చిన్న ఆపరేషన్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే గర్భస్థ శిశువు గర్భంలో ఎక్కువగా వెయిట్గా ఉన్నప్పుడు, ఎక్కువగా లావుగా ఉన్నప్పుడు ఆ గర్భస్థ శిశువును సులువుగా బయటికి రప్పించేటువంటి భాగంలో యోని యొక్క ఆ యొక్క రంధ్రాన్ని కాస్త వెడల్పుగా చేయడం వల్ల ఆ గర్భస్థ గర్భంలో ఉన్నటువంటి శిశువు కాన్పు సమయంలో త్వరగా ఈజీగా బయటకు వస్తుందనేటువంటి ఉద్దేశంతో వైద్యులు చిన్న శస్త్రచికిత్స చేసి ఆ యొక్క శిశువును బయటికి తీసిన తర్వాత ఆ భాగాన్ని మళ్ళా కుట్లు వేసేస్తారు. తర్వాత క్రమక్రమంగా మానిపోతుంది అనమాట. ఈ యొక్క ప్రభావం వల్ల కూడా కొంతమందికి ఆ యొక్క సంభోగ సమయంలో ఆ భాగం లూజ్గా ఉండడం చేత తృప్తి ఉండకుండా పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇలా వివిధ రకాలైన కారణాల వల్ల స్త్రీలలో యోని లూజ్గా ఉండడం చేత ఆ యొక్క ప్రభావం చేత మరి స్త్రీలకు అసౌకర్యంగా ఉండడమే కాకుండా మేజర్ ప్రభావంగా పురుషులకు చాలా అసౌకర్యంగా ఉండి చాలా ఇబ్బంది గురయ్యి మానసికమైనటువంటి న్యూనత మానసికమైనటువంటి ఇబ్బంది కూడా గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి దాంపత్య జీవితం కూడా అనుకున్నంత ఆశించిన స్థాయిలో ఇద్దరు పొందలేకపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. మరి స్త్రీల యొక్క యోని భాగము గట్టిగా దృఢంగా తయారయ్యి స్త్రీ పురుషులు ఇరువురు కూడా చక్కటి దాంపత్య జీవితం కలగాలి, దాంపత్య సుఖాన్ని అనుభవించాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే హారతి కర్పూరం ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. బాగా నిదానంగా రాసుకోండి. చాలామంది ఎదుర్కొనేటువంటి సమస్య కాబట్టి మరి ఎంతోమందికి ఉపయోగపడుతుంది కాబట్టి అవసరమైనటువంటి వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చు అనమాట. హారతి కర్పూరం యొక్క పొడిని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. హారతి కర్పూరం గడ్డలుగా దొరుకుతుంటాయి కదా, మరి ముద్ద కర్పూరం కానీ గడ్డ కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ అలాగా నలిచేస్తే పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. దాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అట్లే మామిడికాయల్లో ఉన్నటువంటి జీడి, సో మనకి మామిడికాయల్లో ఉన్నటువంటి జీడి యొక్క పొడి సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతుంది. సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి మరి ఆ జీడిని సేకరించుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి బాగా ఎండించేసేసి కూడా పౌడర్ తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఎలా వీలైతే అలాగా ఆ మామిడికాయ యొక్క జీడి యొక్క పొడి కూడా మనం సేకరించుకొని కానీ లేకపోతే తయారు చేసుకొని కానీ ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. ఇరవై ఐదు గ్రాములు హారతి కర్పూరం లేదా మామూలు కర్పూరం లేదా ఉంట కర్పూరం పొడి అయితే ఇరవై ఐదు గ్రాములు మామిడి జీడి గింజల యొక్క పొడి. దీనికి యాభై నుంచి వంద ఎంఎల్ తేనె కలిపేసేయాలి. ఫిఫ్టీ ఎంఎల్ నుంచి హండ్రెడ్ ఎంఎల్ తేనె కలిపేసేయడం వల్ల చక్కటి క్రీమ్ లాంటి ఔషధం తయారైపోతుంది. ఈ క్రీమ్ లాగా తయారైనటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ స్త్రీలకి ఎప్పుడు సమయం ఉండి కన్వీనియంట్గా ఉండి అనుకూలంగా ఉంటుందో ఆ సమయంలో వేలుతో తగినంత ఆ యొక్క క్రీమును తీసుకొని యోని భాగంలో అప్లై చేసి ఒక గంట తర్వాత తుడిచేస్తుండారనమాట. ఇంతే. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడి గంట తర్వాత తుడివే తుడిపేస్తుండడం వల్ల క్రమక్రమంగా యోని భాగంలో ఉన్నటువంటి కండరాలు దృఢపడి బలంగా తయారయ్యి గట్టిగా తయారై మరి యొక్క శృంగార కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు పురుషులకు చాలా చక్కటి సంతృప్తి కలుగుతుంది. అదేవిధంగా స్త్రీలకు కూడా చాలా చక్కటి సంతృప్తి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవాలన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని కూడా మరి కొన్నాళ్ళ పాటు వాడేసేసి, అంటే వాళ్ళ కంఫర్టబిలిటీ వచ్చిన రోజులు వాడేసేసి తర్వాత ఆపేస్తే సరిపోతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని స్త్రీల యొక్క యోని కండరాలు సడలి సడలిపోయినప్పుడు ఆ యొక్క యోని కండరాలు బలంగా తయారేందుకు ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.